This is Priya. Welcome to Money News.
Singareni colony UTC office కాడ ఇంత దారుణంగా ఉంది. ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఈ కార్పొరేటర్లు అభివృద్ధి చేస్తా ఇది చేస్తా అంటారు. చూడండి, చిన్నపిల్లలు వాళ్ళు కొట్టుకుపోయే ప్రమాదం ఉన్నా కానీ కనీసం పట్టించుకోలేదండి. ఇప్పుడే మొదలు అవుతుంది, ఇప్పుడే ఈ సంవత్సరం మొదలు ఈ వర్షం పరిస్థితి ఇప్పుడే ఇట్లా ఉంటే రోజు రోజు చూడండి బండ్లు అయిపోయినాయి, టూ వీలర్ బండ్లు. ఇక కూరగాయలు అమ్ముకున్న పరిస్థితి చూడండి ఎంత దారుణంగా ఉందో పాపం. కూరగాయలు లక్షల లాస్ లాసు చూడండి ఎట్లా పోతున్నాయి బండ్లు, ఎంత రిస్క్. కార్పొరేటరు ఎమ్మెల్యేలు ఉండి కూడా ఈ ఏరియాకి డెవలప్ చేయలేకపోతున్నారు. ఏమంటే మేము లక్షలు పెడుతున్నాం, కోట్లు పెడుతున్నాం, ఆ స- డబ్బా ట్రైన్లు చేస్తున్నాం, అవి చేస్తున్నారు. కాలువ నీళ్ళు చూడండి ఎట్లా పోతున్నాయో. చూడండి, ఇక్కడ బండి కూడా అయిపోయింది, చాలా బండ్లు అయిపోయినాయి అక్కడ. ఆటోల నుంచి, టూ వీలర్ నుంచి, కార్ల నుంచి ఇగో మార్కెట్ మొత్తం ఈరోజు నాశనం అయిపోయింది. నీళ్ళు నీళ్ళతో ఎంత ఇబ్బంది పడుతుంది.